స్వాగతం. ముందుగా తెలుగు ప్రజలకు నూతన సంవత్సరాది శుభాకాంక్షలు. సో మొత్తానికి ఇటు ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణ ప్రజలంతా కూడా మరి జనవరి 1వ తేదీని ఖచ్చితంగా నూతన ఆంగ్ల సంవత్సరం కింద మనం జరుపుకుంటాం. అదే క్రమంలో 99tv తరపున 99tv ప్రేక్షకులతో పాటు తెలుగు ప్రజలకు అలాగే తెలంగాణ ప్రజలకు మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక ఈరోజు మనం తీసుకునే టాపిక్ మరి నూతన సంవత్సరంలోకి కాంగ్రెస్ కూడా అడుగు పెడుతున్న నేపథ్యంలో ఇప్పటికే 2 ఏళ్ళు పూర్తి చేసుకొని మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. అయితే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి భారీ భారీ లక్ష్యాలు పెట్టుకుంటున్నారు. దాంట్లో ముఖ్యంగా ఒకవైపు ఆర్థిక కష్టాలు ఉన్నాయని చెప్తున్నారు, మరొక వైపు భారీ భారీ లక్ష్యాలు పెట్టుకుంటున్నారు. ఈ అంశంలో మరి 2 ఏళ్ల పాలన అయితే పూర్తయిపోయింది. మూడో ఏడులోకి కూడా అడుగుపెట్టి మరొక 4-5 రోజుల్లో కూడా ఒక నెల పూర్తయిపోతున్న నేపథ్యంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే 2 సంవత్సరాలుగా సమర్థవంతంగా పాలన అందిస్తూ 6 గ్యారంటీలు కావచ్చు, 417 హామీలు కావచ్చు. అదే క్రమంలో ఒకవైపు ఎన్నికలు, మరొక వైపు ప్రతిపక్షాల విమర్శలు, విసుర్లు, వీటన్నిటిని కూడా తట్టుకొని నిలబడడం నిజంగా ఇది చాలా అభినందించే విషయం. అయితే ఇక ఇల్లు అలకగానే పండగ కాదు, ఇక ముందున్నది ముసళ్ళ పండుగ అని చెప్పి కూడా మరి ప్రతిపక్షాలు అయితే పదే పదే ఆరోపణలు చేస్తున్నాయి. సో ఈ అంశంలో మరి 2026 సంవత్సరం మరి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఉండబోతుంది? ఎందుకంటే 2026లో ఈ ఎన్నికలన్నీ కూడా జరపాల్సిన పరిస్థితి, ఒకవైపు లోకల్ బాడీస్, మరొక వైపు మున్సిపల్ ఎన్నికలు, మరొక వైపు జిహెచ్ఎంసీ ఎన్నికలు, వీటన్నిటితో పాటు సహకార సంఘాల ఎన్నికలు కూడా జరపబోతున్న నేపథ్యంలో సో మొత్తానికి ప్రజల నుంచి మొన్న పంచాయతీ ఎన్నికల్లో ఆశించినంత రాకపోయినప్పటికీ కూడా కాంగ్రెస్కు ఇది అనుకూలంగా ఉండడం అయితే కాంగ్రెస్లో నూతన ఉత్సాహం కనిపిస్తుంది. ఇదే అంశంలో ఈరోజు మరి స్పెషల్ డిబేట్ చేస్తున్నాము. దీంట్లో ఈ చర్చలో మనతో స్టూడియోలో పాల్గొనడానికి కాంగ్రెస్ అధికార ప్రతినిధి చరణ్ కౌశిక్ యాదవ్ గారు ఉన్నారు. చరణ్ గారు, మీకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సీఎం రేవంత్ రెడ్డి గారికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నమస్కారం.
మీలాంటి వారికి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా మరి పార్టీ జెండా మోస్తున్నారు కనుక ఏదో ఒక పదవి, కార్పొరేషనా లేకుంటే ఎమ్మెల్సీయా ఏదో ఒకటి మరి ఖచ్చితంగా మీకు రావాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకే, ఇక 2 సంవత్సరాలు పూర్తి అయిపోయింది, ఇంకో 4 రోజులు అయితే ఒక నెల కూడా అయిపోతుంది. అంటే 25 నెలల పాలన పూర్తి అయిపోతున్న తరుణంలో మరొక 35 నెలలు మీకు సమయం ఉంది. ఇదే సమయంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి భారీ భారీ లక్ష్యాలు పెట్టుకుంటున్నారు. ఫోర్త్ సిటీ అంటున్నారు, అదే క్రమంలో మూసి ప్రక్షాళన అంటున్నారు. సో ఆ RRR ring road కావచ్చు, ఇట్లాంటివి అన్నీ చేయడానికి మరొక వైపు ఏమో నా దగ్గర డబ్బులు లేవని చెప్తున్నారు. సో ఎలా ముందుకెళ్తారు, ఏం చెప్తారు?
మీకు 99tv ప్రేక్షకులకు, సిబ్బందికి, యజమానానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తయింది. అంటే 25 నెలలు అవుతా ఉంది.
ఇంకా 25 నెలల కాలం పాటు కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్రంలో అవకాశం ఉంది. దానిలో భాగంగా ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో గతంలో మనం చూసినాం 10 సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా ఒక విజన్ ప్రకటించుకొని కానీ, ఒక మాస్టర్ ప్లాన్ ప్రకటించుకొని కానీ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది తప్ప బీఆర్ఎస్ ప్రభుత్వంలో అసలు విజన్ లేదు, మాస్టర్ ప్లానే లేదు. అసలు వాళ్ళు ఏం చేస్తారో ఎవరికి కూడా తెలిసే పరిస్థితి లేదు. మీడియా కావచ్చు, తెలంగాణ సమాజానికి కావచ్చు, అదే కాకుండా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు కూడా తెలిసిన పరిస్థితి మనం చూడలేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతా ఉంది చాలా స్పష్టంగా చేసే అంశాలను ప్రతిదీ కూడా ప్రజలకు వివరించే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. దానిలో భాగంగానే మాస్టర్ ప్లాన్ ఆల్రెడీ ప్రకటించుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మాస్టర్ ప్లాన్ అంటే క్యూరు ప్యూరు రేర్ అని, అంటే కోర్ అర్బన్ రీజనల్ ఎకానమీని, పెరి అర్బన్ రీజనల్ ఎకానమీని, అదే కాకుండా రూరల్ రీజన్ ఎకానమీ అని చెప్పేసి చాలా స్పష్టంగా ఏర్పాటు చేసుకుని 3 లక్ష్యాల కోసం గ్రామీణ స్థాయి వరకు తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది.
అవును.
ఎందుకంటే ఇప్పటికే జీడిపిలో దాదాపు 65% పట్టణాల ద్వారా ఆదాయం వస్తుంది. అదే కాకుండా 35% మంది ప్రజలు పట్టణాల్లో నివసిస్తూ ఉన్నారు. అది 2030 నాటికి పట్టణాలకు సంబంధించిన జీడిపి 75% కాబోతూ ఉంది. కాబట్టి మాస్టర్ ప్లాన్ లేకుండా నగరాలను మనం అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోలేము. ఎందుకంటే మనం బెంగళూరు చూస్తూ ఉన్నాం. బెంగళూరులో ట్రాఫిక్ జామ్ల మూలంగా 3 గంటల పాటు కంపెనీలకు సంబంధించిన సీఈఓలు ట్రాఫిక్లో ఉండడంతో బెంగళూరు నుంచి చాలా సంస్థలు వెళ్ళిపోతూ ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్కి అట్లాంటి పరిస్థితి రావద్దంటే ఖచ్చితంగా మహానగరాన్ని విస్తరించాలి. దానిలో భాగంగా ఒక ఫోర్త్ సిటీని తీసుకురావడం జరిగింది. అదే కాకుండా ఫోర్త్ సిటీ కాదు, అక్కడ భద్రతా సంబంధించినటువంటి వ్యవహారాలను పర్యవేక్షించాలని ప్రభుత్వం భావించి ఫోర్త్ సిటీ కూడా ఒక పోలీస్ కమిషనరేట్ కూడా ఏర్పాటు చేసి సుధీర్ బాబు గారిని అక్కడ దానికి కమిషనరేట్గా నియమించడం జరిగింది. దానిలో భాగంగా ఆ పరిధిలోనే రేపు విద్యుత్ సంస్థలకు సంబంధించినటువంటి హెచ్ఓడీలు రాబోతా ఉన్నారు. తర్వాత మెట్రో వాటర్ సంబంధించిన హెచ్ఓడీలు, ట్రాఫిక్ సంబంధించిన హెచ్ఓడీలు, అదే కాకుండా ఏదో జిఎస్టీ సంబంధించిన కావచ్చు, అదేవిధంగా ఏ డిపార్ట్మెంట్ సంబంధించిన హెచ్ఓడీలు కూడా అక్కడ రాబోతుంది. అదే కాకుండా సైబరాబాద్ కమిషనరేట్, పోలీస్ కమిషనరేట్ వాళ్ళు ఉన్నది. రాచకొండ కమిషనరేట్ రద్దు చేసి అక్కడ యాదాద్రి జిల్లాకు ఎస్పీని నియమించారు. తర్వాత మల్కాయి కమిషనరేట్ కూడా ఏర్పాటు చేసి కొత్తగా ఏర్పాటు చేశారు. సైబరాబాద్, హైదరాబాద్, అదే కాకుండా ఫోర్త్ సిటీ సంబంధించి కావచ్చు, ఇక్కడ మల్కాయి కమిషనరేట్ ఏర్పాటు చేసుకున్నారు. అదే కాకుండా క్యూరు ప్యూరు రేర్ అని చెప్పేసి గ్రామీణ స్థాయి వరకు ఏ విధంగా ముందు పోవాలని చెప్పేసి ప్రభుత్వం ముందుకు పోతుంది. అదే కాకుండా 24 అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు కూడా ఏర్పాటు చేసుకుంటే గ్రామీణ స్థాయిలో కూడా వాటర్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, అంతా ప్లానింగ్తో ఉన్నటువంటి తెలంగాణ ఉండాలని ప్రభుత్వం భావించింది. ఎందుకంటే ఇప్పటివరకు తెలంగాణలో 50% మున్సిపాలిటీలకు అసలు దేశంలోనే ఏకంగా మాస్టర్ ప్లాన్ లేని పరిస్థితి మనం చూసినాం. కాబట్టి మాస్టర్ ప్లాన్ ఉన్నట్టయితే రోడ్స్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, పార్కులు కావచ్చు, అదేకాదు ఇండస్ట్రీస్ కావచ్చు, అన్నీ కూడా ఎక్కడ ఏది ఉండాలని చెప్పేసి రూపుదిద్దే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటి పరిస్థితి లేదు. కాబట్టి అవన్నీ రూపుదిద్దుకునే ప్రయత్నంలో ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అదే కాకుండా ఈ సంవత్సరంలో మనం ప్రధానంగా చూసినట్లయితే ఏదైతే ఆపరేషన్ సింధూర్ దాని పేరు మీద జరిగినటువంటి మారణ హోమం కావచ్చు, అదేవిధంగా పాకిస్తాన్ క్రియేట్ చేసినటువంటి తీవ్రవాద మూలంగా 26 మంది మన భారతదేశానికి సంబంధించినటువంటి పహల్గాం సంఘటన ద్వారా 26 మంది భారతీయులను కోల్పోయిన పరిస్థితి మనం చూసినాం.
పహల్గాంలో.
దాని తర్వాత ఏప్రిల్ 22న ఈ సంఘటన జరిగితే భారత ప్రభుత్వం మే 7, 2025లో సింధూర్ ఆపరేషన్ ప్రారంభించి పాకిస్తాన్ మీద ఉన్నట్టు పాకిస్తాన్ ఉన్నటువంటి తీవ్రవాద సంబంధించినటువంటి అది తీవ్రవాద కేంద్రాలను కూడా ధ్వంసం చేసిన పరిస్థితి మనం చూసినాం. కాబట్టి అదే కాకుండా మనం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ సంవత్సరంలో అందెశ్రీ గారు
అవును.
చనిపోవడం, అంతకుముందు అందెశ్రీ గారి గీతాన్ని తెలంగాణ గీతంగా ప్రకటించుకున్నాం. అదే కాకుండా వారు చనిపోయిన తర్వాత వారి పేరు మీద స్మృతివనాన్ని ఏర్పాటు చేసుకొని వారి కుమారుకు డిగ్రీ లెక్చరర్ ఉద్యోగం ఇస్తూ వారికి సంబంధించినటువంటి ఏదైతే పాఠ్యాంశంలో కూడా గీతాన్ని చేర్చిన పరిస్థితి మనం చూసినాం. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ 9 మంది కళాకారులను గౌరవించుకొని వాళ్ళకు 4 సీట్లో 500 గజాల జాగా ఇస్తూనే కోటి రూపాయల నజరానా ప్రకటించుకున్నాం. టీఎస్ ప్లేస్లో టీజీ తీసుకురావడం జరిగింది. తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా మనం ఆల్రెడీ ఏర్పాటు చేసుకున్నాం. అదే కాకుండా తెలంగాణ సంబంధించి గద్దర్ గారి జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, అవన్నీ కూడా అధికారికంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో అదే గ్లోబల్ సమ్మిట్ నిర్వహించుకుని 5,75,000 కోట్ల రూపాయల పెట్టుబడి తీసుకురావడం జరిగింది. అదే కాకుండా దావోస్ వేదిక కూడా తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నం ప్రభుత్వం చేసింది. అదే కాకుండా ఎస్సీ వర్గీకరణ కూడా తెలంగాణ రాష్ట్రంలో 2020లోనే దేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ కూడా జరిగిన పరిస్థితి మనం చూసినాం. అదే కాకుండా జిహెచ్ఎంసీని 150 కార్పొరేటర్ల నుంచి 300 కార్పొరేటర్లుగా విస్తరించుకొని దేశంలోనే ఈరోజు జిహెచ్ఎంసీ పెద్ద నగరపాలక సంస్థగా అవతరించిన మాట వాస్తవం. అదే కాకుండా గ్రూప్ 1 సంబంధించి 2013 నుంచి ఇప్పటి వరకు మొన్నటి వరకు పరిష్కారం కాలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 12 సంవత్సరాల సమస్యకు పరిష్కారం చూపించి 562 ఏదైతే ఉద్యోగాలకు సంబంధించినటువంటి చిన్న పేపర్ లీక్ జరగకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు కల్పించినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 20 నెలల కాలంలో 60,000 ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. 23,000 మంది టీచర్లకు కావచ్చు, 33,000 మంది టీచర్లకు ప్రమోషన్లు కావచ్చు, 11,000 టీచర్ ఉద్యోగాలు కావచ్చు, డిఎస్సిని నిర్వహించడం కావచ్చు, టెట్ 2 సార్లు నిర్వహించడం కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగులు ఏజ్ పెంచమంటే కూడా పెంచిన పరిస్థితి. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 కూడా నిర్వహించారు. జాబ్ క్యాలెండర్ ప్రకటించినప్పటికీ అది పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ కాలే. కాకపోతే గ్రూప్ 3, గ్రూప్ 4 అయిపోయిన తర్వాత ఖచ్చితంగా పకడ్బందీగా ఇంప్లిమెంట్ కాబోతా ఉంది. ఇంకా 40,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ వివరణ చేసారు. త్వరలో ఆ నోటిఫికేషన్ కూడా రాబోతా ఉంది. ఇప్పటి వరకు 66,000 ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి మనం చూసినాం.
ఓకే.
అదే కాకుండా నీళ్ల విషయంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో కృష్ణా జిల్లాలో కావచ్చు, గోదావరి జిల్లాలో అన్యాయం జరిగిన మాట వాస్తవం. దాని విషయంలో అసెంబ్లీ చర్చ చేద్దామంటే కేసీఆర్ గారు ఈ 25 నెలల కాలంలో 7 సార్లు అసెంబ్లీ జరిగితే 3 సార్లు ఒకసారి 3 నిమిషాలు అసెంబ్లీలో ఉన్నాడు, ఒకసారి 2 గంటలు వచ్చిపోయిండు, ఇంకోసారి గంట వచ్చిపోయిండు. ఒకసారి బడ్జెట్ అప్పుడు, ఒకసారి గవర్నర్ అప్పుడు, ఒకసారి ప్రమాణ స్వీకారం అప్పుడు మన్నొచ్చి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక డిప్యూటీ ఫ్లోర్లో నియమించుకొని ఇక వాళ్ళే చూసుకుంటూ నేను రానని చెప్పేసి కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో ఉండే పరిస్థితి కనపడుతుంది.
అంటే రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలకు రారా కేసీఆర్?
ఇక రానంటే కనపడుతుంది, ఇక నేను వాళ్ళే చూసుకుంటూ నేను రానని చెప్తా ఉన్నాడు. అరే తోలు తీస్తానని చెప్పిన కేసీఆర్ గారు మరి తోలు తీయకుండా ఒకటినే పోయి ఫామ్ హౌస్ రెస్ట్ తీసుకుంటే 3 నిమిషాలు వచ్చిపోతే.
అంటే ఓవరాల్గా తెలంగాణలో 10 ఏళ్ళు అంటే తెలంగాణ ప్రత్యేక